దేవునికి మహిమ కలుగునుగాక. ఆమెన్. Yesutho Naduchuta అను యూట్యూబ్ ఛానల్ చూస్తున్న మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. ఈరోజు మన పాఠము సాంసోను తల్లిదండ్రుల గురించి తెలుసుకుందాం. మూలవాక్యము సామెతల గ్రంథము 1వ అధ్యాయము 8వ వచనము. నా కుమారుడా, నీ తండ్రి ఉపదేశము ఆలకింపుము, నీ తల్లి చెప్పు సంగతులను త్రోసివేయకము. దేవునికి మహిమ కలుగునుగాక. ప్రియ దేవుని బిడ్డలారా, సాంసోను గురించి తల్లిదండ్రుల గురించి మనం తెలుసుకోవాలనుకుంటే న్యాయాధిపతుల గ్రంథం 13వ అధ్యాయము 8 నుండి 14 వరకు, అలాగే 21వ అధ్యాయం 24వ వచనం మనం చూసినట్లయితే వాళ్ళ గురించి కూలంకషంగా మనం తెలుసుకోవచ్చు. తన భార్యకు దైవజనుడు ప్రత్యక్షమై ఆమెకు చెప్పిన సంగతులను విని మనోహ ప్రభువుకు ప్రార్థన చేశాడు. అందుకు మనోహ, నా ప్రభువా, నీవు పంపిన దైవజనుడు మరలా మా యొద్దకు వచ్చి పుట్టబోవు బిడ్డకు మేము ఏమేమి చేయవలెనో దానిని మాకు నేర్పునట్లు దయచేయమని యెహోవాను వేడుకొనగా దేవుడు మనోహ ప్రార్థన ఆలకించెను. కనుక ఆ స్త్రీ పొలములో కూర్చుండగా దేవుని దూత ఆమెను దర్శించెను. ఆ సమయమున ఆమె పెనిమిటైన మనోహ ఆమె యొద్ద ఉండలేదు. గనుక ఆ స్త్రీ త్వరగా పరిగెత్తి, ఆనాడు నా యొద్దకు వచ్చిన పురుషుడు నాకు కనబడినని అతనితో చెప్పెను. అప్పుడు మనోహ లేచి తన భార్యని వెంట వెళ్ళి ఆ మనుషుని వద్దకు వచ్చి, ఈ స్త్రీతో మాట్లాడిన వాడు నీవేనా అని అతన్ని అడుగగా అతడు నేనే అని చెప్పెను. అందుకు మనోహ, కావున నీ మాట నెరవేర్పునప్పుడు ఆ బిడ్డ ఎట్టివాడగునో అతడు చేయవలసిన కార్యములేమిటో తెలపమని మనవించుకునెను. యెహోవా దూత, నేను ఆ స్త్రీతో చెప్పిన సంగతులన్నీ ఆమె చేసుకోవలెను. ఆమె ద్రాక్షారసం నుండి పుట్టినదేదియు తినకూడదు. ఆమె ద్రాక్షారసమైనను మద్యమునైనను త్రాగకూడదు. అపవిత్రమైన దేనినైనను తినకూడదు. నేను ఆమె జ్ఞాపకించిన ప్రతి సంగతులను ఆమె నెరవేర్చుకొనవలెను అని మనోహతో చెప్పెను. ఆ తర్వాత యెహోవా దూత మరలా మనోహకును అతని భార్యనకు ఇక ప్రత్యక్షం కాలేదు. ఆయన యెహోవా దూత అని మనోహ తెలుసుకొని, మనము దేవుని చూచితిమి గనక మనము నిశ్చయముగా చచ్చిపోదామని తన భార్యతో అనగా, అతని భార్య, యెహోవా మనల్ని చంపగోరిన ఎడల ఆయన దహన బలిని నైవేద్యమును మన చేత అంగీకరించడు, ఆ సంగతులన్నిటికీ మనకు చూపించడు. ఈ కాలమును బట్టి సంగతులను మనకు విన్నవించటం అని అతనితో చెప్పెను. ఆ తరువాత ఆ స్త్రీ కుమారుని కని అతనికి సాంసోనును పేరు పెట్టెను. ఆ బాలుడు ఎదిగినప్పుడు యెహోవా అతన్ని గొప్పగా ఆశీర్వదించెను. దేవునికి మహిమ కలుగునుగాక. ప్రియ దేవుని బిడ్డలారా, మన పుట్టుక దేవుని సృష్టించిన విధానాన్ని బట్టి మనం గ్రహించుకొని ఎలా దేవునిలో మనం నడవాలి, ఎలా ఈ భూలోకంలో మన ప్రవర్తనలో మనము దేవుని యందు జీవించాలి అని మనం బ్రతుకుతూ దేవుని పట్ల విశ్వాసముతోని నిబద్ధత కలిగి జీవించేవారిలాగుండాలి. దేవునికి ప్రీతికరమైన విధేయతపూర్వకమైన జీవితాన్ని జీవించటానికి అనువైన ఆజ్ఞలు దేవుడు మనకు అనుగ్రహించాడు. కాబట్టి మనం ఆ ఆజ్ఞను అనుసరిస్తూ ఆయనకు మాదిరిగా మనము నడుచుకుంటూ ఈ భూలోక యాత్ర సాగించాలి. ఎదుటి వ్యక్తి వలన గౌరవంతో కూడిన వైఖరి కలిగి ఉండాలి. మన మాటలతో క్రియలతో మనం దేవుణ్ణి ఘనపరిచేవారిలాగా ఉండాలి. ప్రియదేవుని బిడ్డలారా, ప్రభుదూత సాంసోన్ను తల్లిదండ్రులకు ప్రత్యక్షమయ్యి సాంసోన్ను ఎలా పెంచాలో తెలియజేస్తూ అతని తల్లికిని కొన్ని సూచనలు చేశాడు. అతడు నజీరు చేయబడి వాడై దేవుని సేవకు సమర్పించాలని, అంటే దేవుని ఆజ్ఞ ప్రకారం జీవించులాగా సాంసోన్ను కొన్ని త్యాగములు చేయవలసి ఉంది. మీరేమైనా త్యాగాలు చేస్తున్నారా? ప్రియదేవుని బిడ్డలారా, మనమందరం త్యాగపూరితమైన జీవితాన్ని కలిగి ఉండాలి. దేవుని పట్ల కొన్ని విషయాల్లో అవిధేయతగా నడుచుకోకుండా విశ్వాసముతో నడుచుకోవాలంటే ఈ లోకంలో ఉన్న కొన్ని విషయాలు మనం త్యాగం చేయాలి. ఈ వాక్యాన్ని తినండి, తినిపించండి. ప్రియదేవుని బిడ్డలారా, మీరు ఒకరిని గౌరవించినప్పుడు వారు ఎదుట దీన మనసు కలిగి ఉండండి. మీరు గౌరవించే ఆ వ్యక్తికి వారి పట్ల మీకెందుకు కృతజ్ఞతాభావం కలిగి ఉందో చెప్పి మన జీవితాన్ని ముందుకు సాగేలాగుండాలి. ఎన్నో విధాలుగా మన జీవితాల్లో త్యాగాలు చేయవలసి వస్తుంది. ఈ లోకంలో ఉన్న మనము దేవుని కోసం త్యాగం చేస్తూ మనం బ్రతికేవారిలాగా ఉండాలి. సాంసోను తల్లిదండ్రులు ప్రభువును ప్రేమించి ఆయనకు విధేయత చూపారు. సాంసోను దైవభక్తి గల తల్లిదండ్రుల నడిపింపులో పెరుగుతుండగా ప్రభు ఆత్మ అతని రెట్టింపులో వచ్చింది. మనం తల్లిదండ్రులు విధేయత చూపటం ద్వారా మన దేవుణ్ణి ఘనపరుస్తాడు. మనం తల్లిదండ్రులకి విధేయత అయి ఉండాలి. తల్లిదండ్రులు చెప్పిన మాట వినాలి. తల్లిదండ్రులను గౌరవించాలి. తల్లిదండ్రుల్ని ప్రతి మాటను మనం అనుకరిస్తూ నడవాలి. అట్టి కృప మనకు కలుగునుగాక. చిన్న ప్రార్థన చేసుకుందాం, కళ్ళు మూసుకోండి. మహోన్నతుడా, నా ప్రియమైన తండ్రి, నీ పాదాలకు వందనాలు నాయన. గడిచిన కాలమంతయు మమ్మల్ని కాచి కాపాడినందుకు స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాం తండ్రి. ప్రియమైన దేవా, నన్ను ఘనపరిచినందుకు మా తల్లిదండ్రులకు, విధేయతలకు, పెద్దలకు, అలాగే దైవజనులకు మాదిరికరంగా నడుచుకునే భాగ్యాన్ని కలిగించు నా తండ్రి. ఈ లోకంలో ఎలా బ్రతకాలో, ఎలా బ్రతకూడదో నీ వాక్యానుసారంగా నడుచుకునే కృప దయచేయమని నజరేయుడైన యేసు క్రీస్తు నామమున అడిగి వేడుకుంటున్నాము తండ్రి. ఆమెన్.